హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మీరు అస్సలు మర్చిపోకండి. చూడండి, మన వీడియోస్ అన్నీ మీకు కొంచెం హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన ప్రీవియస్ వీడియోస్ని అయితే మీరు చూడండి. అయితే ఇదిగోండి, మా రూమ్ పక్కన ఇలా మార్నింగ్ టిఫిన్కి వెళ్ళేటప్పుడే ఇలా లాక్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఆ కీ కూడా మనం జాగ్రత్తగా మన దగ్గర పెట్టుకోవాలి. ఇటువైపు గోడ మీద అయితే ఇదిగోండి, అక్కడ లైన్గా ఇలా ప్రతి గోడ మీద ఇలా ఒక మంచి మాట అన్నీ ఇలా రాసి ఉంటాయండి. నేను ఈరోజైతే ఇలా మాంసాహారం గురించి రాసుంది, అదైతే ఇది వీడియో తీసాను, ఇలా మీకు చూపిస్తున్నాను. మాంసాహార రహస్యం అని రాసుందండి. దాని గురించి మాంసాహారం తింటే ఏంటి, కొలెస్ట్రాల్ ఎలా పెరుగుతుంది, దానికి అవన్నీ మంచి సూక్తులన్నీ అందులో ఉంటాయి. అయితే ఆ రూమ్ పక్కనే ఇలా సిట్టింగ్ కూర్చోడానికి కూడా ఇలా ప్రతి రూమ్ పక్కన ఇలా సిట్టింగ్ బెంచ్లు అనేది ఉంటాయండి. వాటర్ మంచినీళ్ళకు కూడా మనం దూరం వెళ్ళక్కర్లా, మంచినీళ్ళు కూడా ఇక్కడే ఉంటున్నాయి. కావాలంటే వేడి నీళ్ళు, కూలింగ్ వాటర్ అయితే ఉండదు, నార్మల్ వాటరే ఉంటుంది. చూడండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా నచ్చుద్దండి మనకి. ప్రతి రూమ్ దగ్గర మొక్కలు, అటువైపు ఇటువైపు మొక్కలు ఉంటాయి. అయితే మనం హడావుడి గబగబా వెళ్ళాలనుకుంటే లిఫ్ట్లో వెళ్ళొచ్చండి, లేదా మెట్లు కూడా ఉంటాయి. అయితే మేము ఇక్కడికి వచ్చి ఇది మూడో రోజు అండి. మీకు ప్రతిరోజు ఇక్కడ బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు ఇక్కడ ఏం ఫుడ్ పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు అనేది ప్రతిదీ మీకు వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. మన వీడియోస్ చూడండి, ఏ రోజు ఏం పెడుతున్నారు అనేది మీకు క్లియర్గా నేను చెప్తున్నాను. అంటే తర్వాత ఎవరైనా వచ్చినా కూడా మీకు కూడా ఒక మంచి ఐడియా ఉంటుందండి. అయితే గ్రౌండ్ ఫ్లోర్కే రావాలండి మనకి బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అంతా ఒక గ్రౌండ్ ఫ్లోర్లోనే ఆ కిందకు వచ్చే వెళ్ళాలి. అయితే ఈరోజేమో మాకు టిఫిన్ అంటే బ్రేక్ఫాస్ట్ కింద మనకి డాక్టర్ ఒక లిస్ట్ ఇస్తారు కదండి, ఎవరికి ఏం తినాలనేది రాసి ఉంటుంది అందులో. నాకైతే ఇదిగోండి మిల్లెట్ సూప్ ఇది. ఇందులో చిన్న క్యారెట్ ముక్కలు, సొరకాయ ముక్కలు అలా సూప్లా చేసింది ఇచ్చారు నాకైతే.
మా పాపకు వేరేది ఇచ్చారు. అలా ఎవరికి ఏది తినాలని దాన్ని బట్టి ఇస్తారు. దాని తర్వాత రోజుకొక మంచి మాట అనే ఒక ప్రోగ్రాం జరుగుతుందండి. రోజు డాక్టర్ గారు మిస్సెస్, డాక్టర్ గారి భార్య విశాల మేడం చెప్తారు. మనం ఎన్ని లీటర్లు వాటర్ తాగాలి, మన ఆరోగ్యం గురించే చాలా చాలా బాగా చెప్తారండి. ప్రతిరోజు జరుగుతుంది ఇది. 8 నుంచి 8:30 వరకు మేడం గారి మీటింగు. ఇంకా ఆ తర్వాత మనం ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయినాక చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు అవి అమ్ముతారు. అవైతే మనం ఫీజుతో కాకుండా మనం పే చేసే తాగాలి. అక్కడ న్యూస్ పేపర్ కూడా ఉంటుందండి. ఇదిగోండి, మనం అలా వెళ్తుంటే మన గురువుగారు అయితే అక్కడక్కడే తిరుగుతారండి. చాలా సింపుల్గా ఎవరు వెళ్ళి నమస్తే చెప్పినా కూడా చాలా చక్కగా పలకరిస్తారు. ఇక్కడ డైలీ క్రియాస్ అని ఇలా జలుబులు అవి పట్టేసిన వాళ్ళకి కూడా ఇక్కడ అవి ట్యూబులతో తీస్తారండి. అదైతే నేను ఇంకా వెళ్ళలేదు, చేయించుకోలేదు. ఇది క్రియా సెక్షను. ఇదేమో గ్రీన్ జిమ్ము. మగవాళ్ళకు ఒకటి ఉంటుందండి, ఆడవాళ్ళకు ఒకటి ఉంటుంది. ఏ టైం అన్నా మనం వచ్చి డాక్టర్ రాసినా రాయకపోయినా కూడా ఇక్కడ ఈ గ్రీన్ జిమ్లో మనకి ఏదైతే మనం చేయగలమో అది, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, ఏమైనా మోకాళ్ళ నొప్పులు అలాంటి ఉన్న వాళ్ళు మనకి ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చండి. ఇదిగోండి, ఇక్కడ చక్కగా ఇలా శిల్పాల్లా చెక్కినవి. ఇటు మగవాళ్ళ వైపు ఏమో జెంట్స్ బొమ్మ ఉంటుందండి, ఇటు ఆడవాళ్ళ వైపుకి వెళ్ళే వైపు ఏమో లేడీ బొమ్మ ఉంటుంది. ఇవైతే నాకు చాలా బాగా నచ్చుతాయి. మనం అక్కడ జిమ్ చేసి వచ్చినా కూడా ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి ఇలా చెక్కలతోనే చక్కగా ఇలా సోఫాల్లా ఉంటాయి. అక్కడ చేసి వచ్చినాక ఇక్కడ రిలాక్స్ అవుతారు. చాలా నీట్గా చాలా చక్కగా ఉంటాయండి. అసలు మనం చెయ్యేలాగానే రోజంతా సరిపోవండి. యోగా కానీ జిమ్ కానీ చాలా అంటే చాలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదైతే లేడీస్కి. ఇప్పుడు ఈ దసరా హాలిడేస్ మూలన పిల్లలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. పిల్లలకి ఫీజు ఎంత, ఏ ఏజ్ పిల్లలకి ఎలా అనేది నేను తర్వాత ఒక వీడియో చేస్తాను, అదే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇదేమో చంద్రకళ భవన్ అండి. ఇక్కడేమో గురువు గారు ఒకరోజు మీటింగ్ ఇక్కడే చెప్తారు.
అటువైపు ఉన్నది స్టేజ్. ఇదంతా చైర్స్ వేసి ఇక్కడ ఇలా ఓపెన్ ప్లేస్లోనే కూర్చుంటారు. భలే చాలా చల్లగాను చాలా చాలా బాగా అనిపిస్తుంది మనకైతే. ముందు అసలు ఇక్కడ క్లైమేట్కి, ఇక్కడ ఈ గ్రీనరీ, ఈ వాతావరణానికే మనకి సగం జబ్బులు రోగాలు అన్నీ మాయమైపోతాయండి. మన ఇంటి వాతావరణానికి ఇక్కడికైతే చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఒక్క ఈ మనం ఒంట్లో బాగోపోవడానికి ఈ చికిత్సకు రావడమే కాదండి, ఈ టెస్ట్లు అవి చేయించుకోవడమే కాదు, మనకి మెంటల్గా కూడా చాలా అసలు ఆ స్ట్రెస్ అనేది పోతుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి మనం చూడదగిందేనండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా అటు ఉయ్యాల వైపు వెళ్ళే వైపు సీనరీస్ అయితే ఇలా ఉన్నాయి. అయితే ఇక్కడ బోటింగ్ కృష్ణానది పక్కనే కదండి, బోటింగ్ కూడా ఉంటుంది. అయితే ఈరోజు బోటింగ్కి వెళ్దాం అనుకున్నాం మేము. అయితే ఈ కృష్ణానది ఎక్కువ ఫ్లో ఉందని చెప్పి ఆపేశారు, ఈరోజు కూడా లేదన్నారు. అంటే ఈ మధ్య వర్షాలు అవి పడినాయి కదండి, అందుకనే ఇంకా ఆపేశారనమాట. లేదా వాళ్ళే జాకెట్ ఇస్తారు, బోటింగ్కి తీసుకెళ్తారు. ఇదిగోండి ఇక్కడ చిన్న కుటీర్ అనే, విశ్రాంతి కుటీర్ అనే వాటికి కొన్ని పేర్లు ఉంటాయి. ఆ చిన్న కుటీర్లోనే చక్కగా ఇలా ఉయ్యాల్లో వేసి ఉంటాయండి. నది పక్కనే చాలామంది ఇక్కడికి వచ్చి రిలాక్స్ అవుతారండి. ఇది కృష్ణ విహార్. ఈ నది పక్కనే ఉండటం వల్ల కూడా మనకు అసలు చాలా చల్లగా కూలింగ్ అనేది ఉంటుందండి. విజయవాడలో మామూలుగా అయితే చాలా ఎండలు ఎక్కువ, అలాంటిది ఈ నది ఈ చెట్ల మూలాన అసలు చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ రూముల్లో ఉండేవాళ్ళు ఏసీ కూడా అక్కర్లేదండి. అసలు ఎక్కువ రూములు అయితే మనం అయితే ఉండం. ఎంతసేపు ఈ బయట తిరగడానికి మనం అక్కడికి వెళ్తే కనుక ఇలా బయటకు రావడానికే ఇష్టపడతామండి. అయితే అక్కడ నాకు ఫుడ్ అంతా నేను కూడా ఇంట్లో చేసేది ఆల్మోస్ట్ అంతే కాబట్టి నాకు ఎక్కువ డిఫరెన్స్ అయితే తెలియలేదు. కాఫీ టీ అయితే అస్సలు దొరకదండి, కొంచెం కాఫీ దొరికినా చాలా అనిపిస్తుంది. అయితే ఈరోజే చూసాను నేను, కొంచెం కషాయం లాంటిది అయితే నాకు కొంచెం దొరికింది, కొంచెం వేడివేడిగా తాగామన్నమాట.
అదే టీ తాగకుండా ఉండలేని వాళ్ళకి పెట్టారు అక్కడ. ఇదిగోండి ఇక్కడైతే బోటింగ్ అనమాట. ఇంకా మనం అక్కడ కూర్చుంటే అసలు అక్కడ కూర్చున్న దగ్గర నుంచి రాబుద్ది కాదండి, అంత బాగుంటుంది, అంత హాయిగా అనిపిస్తుంది మనకి. అయితే ఇక్కడ యోగా ఆశ్రమం అన్నీ ఉన్నాయండి. అక్కడ యోగా చేసేవాళ్ళు అక్కడ చేస్తారు, కానీ కొంతమంది అయితే ఇక్కడ చాలా చల్లగా బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ఈ గడ్డి ఇదంతా గ్రీనరీ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చే యోగా చేస్తారు. ఇదిగోండి ఇది ఒక చెక్క మీద ఉంది. ఇలా ఈ బొమ్మలు చిన్నపిల్లల బొమ్మల్ని ఇలా చక్కగా భలే చెక్కారండి. ఈ సీనరీస్ అయితే మనకి చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాయి. ఈ చెక్కలతో చేసిన సోఫాలండి ఇవన్నీ. సోఫాలా చక్కగా మనం అక్కడ కూర్చోడానికి చాలా బాగుంటాయి అసలు. మనమైతే ఏదైనా హాలిడేస్ వచ్చినప్పుడు ఎక్కడికైనా చూడడానికి వేరే ప్రాంతాలకు వెళ్తాము. మనకు దగ్గరలోనే విజయవాడలోనే ఇంత మంచి ప్రదేశం ఉంది. అయితే నేను కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళానండి. అయితే ఈసారి ఎప్పుడన్నా హాలిడేస్ వచ్చినా మీరు చక్కగా ఇక్కడికి టూర్లాగా కూడా వెళ్ళొచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం వచ్చేస్తుంది, మనకైతే మనసుకి చాలా ఆహ్లాదకరంగా అసలు చాలా అండి, చాలా అంటే చాలా మాటల్లో చెప్పలేము, అంత బాగుందన్నమాట. మనం వెళ్ళి అది అనుభవిస్తేనే మనకు అర్థమవుతుంది ఇలా చూసి చెప్పే కంటే. నేను చాలా వీడియోస్ చూశానండి. అయితే మా ఇంటికి మాకైతే దగ్గరలోనే విజయవాడ, మాకు ఒక 20 నిమిషాల్లో మేము వెళ్ళిపోవచ్చు. అయినా సరే ఇంత ఫీజా అంత ఫీజా అని చెప్పి ఇన్ని రోజులు ఆగాము. ఇంకా అవన్నీ ఒక్కొక్కసారి అవన్నీ చూసుకోకూడదండి, ఇంకా మనం వెళ్ళాలి అన్నప్పుడే వెళ్ళిపోవడమే. ఇదిగోండి ఇదైతే ఇలా చిన్నపిల్లల బొమ్మల్ని ఇలా అసలు ఇదైతే ఇంకా నాకు బాగా నచ్చింది. ఇంకా వీడియోలో కంటే దగ్గరగా చూస్తే ఇంకా బాగుందండి. దానిపైన ఒక పెద్ద చెట్టు ఉంది. ఇవైతే పువ్వుల్లా ఉన్నాయి కానీ ఇలా కాయలు కొంచెం వెరైటీగా అనిపించి ఇది కూడా నేను తీసాను.
ఈ నదికి ఈ ప్లేస్కి చిన్న ఫెన్సింగే ఉందండి, ఎక్కువ దూరం కూడా లేదు. మనం ఆ నది పక్కనే కూర్చోడానికి చక్క బెంచ్లాగా కూడా ఉంటాయి. ఇదండి భోజనశాల. అంటే లేడీస్కి ఒకవైపు, ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి వైపు. ఇది మధ్యాహ్నం లంచ్ అనమాట. ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి ఒకవైపు అలా ఉంటుంది. ఇది లంచ్లో అయితే అందరూ ఇలా లైన్లో నుంచొని మళ్ళీ ఎవరి ప్లేట్లు వాళ్ళే కడుక్కోవాలండి. అక్కడ నీట్గా లేదని మీకు చూపించలేదు. ఇదిగోండి ఈరోజు లంచ్లో 2 పుల్కాలు, ఒక ఆకుకూర పప్పు, కాకరకాయ వేపుడు, పుదీనా పచ్చడి ఇలా ఇచ్చారు ఈరోజు. అయితే కొంతమందికి ఇంకా బ్రౌన్ రైస్ కూడా ఇస్తారండి. ఇంకా మాకు ఇది సరిపోతుందని మేము ఇంతవరకు తీసుకున్నాం. ఆక్యుపంక్చర్ అని అది మట్టితో మనకి మట్టిని ఇలా పోస్తారు కదండి, ఆ విభాగం అది. అందుకే ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అని. అయితే అందులో ఆక్యుపంక్చర్ కదండి, ఆక్యుప్రెషర్ అనేది ఇలా చిన్న మనకి ఇలా మిషన్లా పెట్టి పొట్ట మీద, పొట్ట దగ్గర కొవ్వు తగ్గడానికి అది చేస్తారు. నేనైతే ఇది చేయించుకున్నానండి. లోపల లేడీస్ ఉన్నారని నేను మీకు చూపించలేదు. ఇది స్త్రీల మట్టి చికిత్స విభాగం అంటే మనకు బురద రాస్తారు కదా, అదండి. అది ఇంకా నేనైతే చేయించుకోలేదు. ఇక్కడ వేప చెట్టుకి ఉయ్యాలండి. ఈరోజు నిన్న క్లియర్గా తీయలేదని ఈరోజు తీసాను. ఆ నది పక్కనే ఉన్న వేప చెట్టుకి ఇలా ఉయ్యాలు కట్టుంటాయండి. ఆ పక్కనైతే అసలు అక్కడ కూర్చుంటే అయితే చల్లటి గాలి చాలా బాగుంటుంది. వేప చెట్టుకే ఉన్నాయి ఈ ఉయ్యాలలు. అయితే నది పక్కన వేప చెట్టు, ఆ వేప చెట్టు చల్లదనానికి కూడా అండి అక్కడ కూర్చుంటే ఏసీ కూడా సరిపోదు, అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి అక్కడ గిన్నె కోళ్ళు అవి కూడా ఉంటాయి. ఇక్కడ ఈవినింగ్ 5:30కి ఏమో ఒబేసిటీ ఎక్కువ లా ఉన్న వాళ్ళకి, కొంచెం బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇక్కడ యోగా జరుగుతుంది. ఇంకా అక్కడ మాకు ఈ మధ్య కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారండి. ఈ చివరున్న ఆవిడ హైదరాబాద్లో టీచర్, ఆవిడ కూడా మాకు పరిచయం అయ్యారు. ఇంకా అక్కడ చాలామంది ఫ్రెండ్స్ అవుతారండి మనకి.
ఒక్కరే వెళ్ళినా కూడా మనకేమీ బోర్ అనిపించదు, మనకి ఎవ్వరు లేరు అన్న ఫీలింగ్ ఏమి ఉండదు, భయం కూడా ఉండదండి. లేడీస్ ఒక్కళ్ళే కూడా చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలా వాళ్ళ హెల్త్ ఇష్యూ, హెల్త్ ప్రాబ్లం ఏమున్నా కూడా లేడీస్ కూడా చాలామంది వాళ్ళు ఒక్కళ్ళే వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీలతో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఈరోజు మూడో రోజు నైట్ డిన్నర్ అయితే 2 రోజులు డిన్నర్ ఒకటే ఫ్రూట్సే ఇచ్చారండి. ఈరోజు కొంతమందికి అయితే బ్రౌన్ రైస్, పుల్కా అది కూడా ఇచ్చారు. కొంతమంది మాకు ఫ్రూట్స్ సరిపోవంటే ఇంకా కొంచెం వయసు పెద్దగా ఉన్న వాళ్ళకి ఫ్రూట్స్ తింటే మాకు కొంతమంది గ్యాస్ వస్తుంది అన్న వాళ్ళకైతే కొంచెం వేరే డైట్ ఉంది ఈరోజు. ఈరోజే చూశాను నేను అది. ఇదిగోండి, ఇది స్వీట్ కార్న్ అయితే పచ్చిదే. మనం డాక్టర్ ఇచ్చింది ఇలా ఇస్తే వాళ్ళు టిక్ చేసి మనకి ఇస్తారు ఏం తీసుకోవాలన్నది. ఇవి స్వీట్ కార్న్ ఒక సగం ముక్క ఇస్తారండి, అది కూడా ఒక పచ్చిదే. ఇలా బీట్రూట్లో అవి పైనాపిల్ బీట్రూట్ ముక్కలు, అందుకనే టేస్ట్ బాగుంది. ఈ స్ప్రౌట్స్ అయితే ఉడకబెట్టారండి, అందుకని అవి కూడా తినగలం. పచ్చి స్ప్రౌట్స్ అయితే కొంచెం తింటే కొంచెం కడుపులో నొప్పిలా అనిపిస్తుంది. అయితే అవి స్ప్రౌట్స్ అయితే ఉడకబెట్టినాయి. ఇంకా ఈ పప్పాయి ముక్కలు, పుచ్చకాయ ముక్కలు ఎవరికి ఎన్ని కావాలంటే మళ్ళీ అన్నీ వేసుకోవచ్చండి. ఇంకా నైట్ అయితే ప్రతి ఒక్కరికి ఎక్కువ ఆల్మోస్ట్ ఎక్కువ ఫ్రూట్సే ఉంటాయి. ఇదిగోండి, ఒక జామకాయ, ఒక అరటిపండు, ఇలా స్ప్రౌట్స్ ఉడకబెట్టినవి. ఒకవేళ సరిపోలేదంటే మళ్ళీ మనం వెళ్ళి మళ్ళీ వేసుకొని రావచ్చు. అదండి ఈరోజు మూడవ రోజు డిన్నరు. ఇలా ఉంటుంది. అక్కడ లోపలంతా ఇలా చిన్న టేబుల్ వేసి ఇలా చైర్స్ ఉంటాయి. ఇంకా కొంతమందికి అయితే జ్యూస్ ఫాస్టింగ్ రాస్తారండి, వాళ్ళకి విడిగా జ్యూసే ఇస్తారు. ఒక రోజులో 4-5 సార్లు జ్యూస్లే ఇస్తారు. కొంతమందికి వాటర్ ఫాస్టింగ్ ఉంటుంది, హనీ వాటర్ ఇస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, thank you, bye. రేపు ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.